మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఈ 2 రోజులు కూడా శ్రద్ధగా విని మన కర్తవ్యాలను తెలుసుకొని
ఆత్మకూరులో సిఐటియు 2 రోజుల శిక్షణ తరగతులు ప్రారంభం. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం కేంద్రంలో 2 రోజుల సిఐటియు శిక్షణ తరగతులు నిర్వహించారు. మొదటి రోజు నిర్వహించిన ఈ కార్యక్రమంలో సిఐటియు అనుబంధ సంస్థలు సభ్యులు భారీగా హాజరయ్యారు. సిఐటియు శిక్షణ తరగతులు ప్రారంభం సందర్భంగా మొదట సిపిఎం పార్టీ కార్యాలయం ఎదుట సిఐటియు ఆత్మకూరు అధ్యక్షులు ఆత్మకూరు నాగయ్య సిఐటియు జెండాను ఆవిష్కరించారు. పట్టణంలోని సిపిఎం పార్టీ కార్యాలయంలో నేడు రేపు నిర్వహించే ఈ శిక్షణ తరగతులలో మొదటి రోజు నిర్వహించిన శిక్షణ తరగతులకు రాష్ట్ర రైతు సంఘం నాయకులు రాంభూపాల్, సిఐటియు జిల్లా కార్యదర్శి అజయ్ కుమార్, ఆత్మకూరు సిఐటియు అధ్యక్షులు ఆత్మకూరు నాగయ్య, కార్యదర్శి హజరత్ శివప్రసాద్ తదితరులు హాజరయ్యారు. మొదటి రోజు ప్రారంభించిన శిక్షణా తరగతుల్లో వక్తలు మాట్లాడుతూ దేశంలో కార్మికులకు వ్యతిరేకంగా తెస్తున్న చట్టాలపై, వాటి వల్ల కార్మికులకు కలుగుతున్న నష్టాలపై వివరించారు. రాబో రోజుల్లో కార్మికులు సమిష్టిగా ఉండాలని, లేకుంటే వారి వృత్తికే ఇబ్బందికర పరిస్థితి ఏర్పడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి భారీగా మహిళలు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు గద్దర్ బాబు కార్మిక పాటలు పాడి అలరించారు.
మాటలకి స్వదేశీ చేతల్లో విదేశీ త్యాగాలను భరతమాతను.
అన్నింటినీ కూడా కాలం పోటుతో మార్చేసి కార్పొరేట్ శక్తులకి ఈ కరోనా కాలమే ప్రశాంతంగా ఉంటుందని చెప్పి మన లేబర్ లాస్ అన్ని కూడా మార్చేశారు. కనీస వేతనాన్ని మళ్ళా దాన్ని పునరుద్ధరించి కనీస వేతనాన్ని ఫిక్స్ చేయాలనేటటువంటి పద్ధతి ఉన్నా దాని గురించి పట్టించుకోవట్లేదు. ఇట్లా ఎంతసేపైనా.
నాకు మేలు చేస్తాడనేది నమ్మకం. ఇప్పుడు ఎగ్జామ్ రాసే పిల్లలు ఎందుకని బొట్టు పెట్టుకొని ప్యాడ్ తీసుకొని ఎగ్జామ్ హాల్ లేకపోతున్నారు? దేవుడు వచ్చి రాస్తాడని లేదా ఆందోళన చేసినారు. అందుకని ఆ ప్రభుత్వం ఓడిపోయింది. ఆ విధానాలు ఏమిటి, ఏ రకంగా అవి నష్టం చేసినాయని మధ్యాహ్నం మన నాయకులు మాట్లాడతారు. రెండో ముఖ్యమైన కారణం బీజేపీ ఓడిపోవడానికి అది అనుసరించిన వ్యక్తిగత మతాన్ని రాజకీయాల్లోకి చొప్పించడం. మన వ్యక్తిగతంగా మన ఇంట్లో మనం మనం చేసుకోవాల్సినటువంటి మత క్రతువుల్ని రాజకీయ అంశాలుగా మార్చడం అనేది ఎన్నికల్లో బీజేపీ ఓడిపోవడానికి ముఖ్యమైన కారణం. మనందరూ తెలుసు, జనవరి 22 బాగా గుర్తుంటుంది. అంగన్వాడీ వాళ్ళకు, సిఐటి వాళ్ళకు కూడా బాగా గుర్తుంటుంది. ఏమిటి జనవరి 22? పోరాడినప్పుడు గుర్తుంది తప్ప ఇప్పుడు మర్చిపోయిన వాళ్ళు బాధపడిందంటారు.
అధ్యక్షులు శివప్రసాద్ గారు, వేదిక మీద ఉన్నటువంటి మన ముఖ్య అతిథి, ఈ సరళీకరణ ఆర్థిక విధానాలని మరింత విస్తృతంగా అమలుపరిచేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మళ్ళా మతోన్మాదాన్ని తలకెక్కించుకున్నటువంటి పాలకవర్గం ఈరోజు ఢిల్లీలోకి మళ్ళా మూడోసారి అధికారంలోకి వచ్చింది. దానికి వంతపాడుతూ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీ, అధికార పార్టీ ఇవన్నీ కూడా మరొక జనసేన పార్టీ వీళ్ళందరూ కూడా కేంద్రానికి మద్దతు పలికారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ కార్మిక వర్గం యొక్క భవిష్యత్తు కర్తవ్యాలను కూడా నిర్ణయించుకునే దానికోసం, అట్లాగే కార్మికుల చైతన్యాన్ని పెంచేదానికోసం ఈ యొక్క తరగతుల్ని ఈరోజు నెల్లూరులో అట్లాగే ఆత్మకూరులో కూడా నిర్వహించడం జరుగుతుంది.
కార్మిక వర్గం, రైతాంగం దేశవ్యాప్తంగా చేసిన పోరాటాలు ఇప్పటికైనా అధికారంలో వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం ఈ పోరాటాల యొక్క స్ఫూర్తిని అర్థం చేసుకొని ప్రజానుకూల విధానాలు చేపట్టాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మతత్వ రాజకీయాల్ని ఈ దేశం సహించదు. దానికి అయోధ్యలో జరిగినటువంటి ఎన్నికల పార్లమెంట్ సీటే మనకు ప్రత్యక్ష సాక్ష్యం. ఎక్కడైతే రాముణ్ణి ఉపయోగించుకొని రాజకీయాలు చేయాలనుకున్నారో ఆ రాముని స్థానంలోనే ఈరోజు ఓడిపోయిన పరిస్థితి కూడా మనం చూసాం. అంటే దీని అంతటి కారణం ఒకటి రైతాంగ ఉద్యమాలు, కార్మిక సమస్యల మీద కార్మికులు చేసిన సమ్మెలు, అదేవిధంగా మతాన్ని రాజకీయాల్లో చొప్పించే విధానాల్ని ప్రజలు తీవ్రంగా నిరసించినారు. దాని ఫలితంగా ఈరోజు బీజేపీ అధికారంలోకి వచ్చినా స్వతహాగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పరిస్థితుల్లో లేకుండా పోయింది. మన రాష్ట్రంలో ప్రజల్లో జగన్ ప్రభుత్వం మీద ఉన్న తీవ్రమైన వ్యతిరేకత ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి కారణమైంది. తెలుగుదేశం నాయకత్వంలో వచ్చిన ఈ ప్రభుత్వం దేశంలో ఉన్నటువంటి రాజకీయ అనిశ్చితిని ఉపయోగించుకొని రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రత్యేక హోదా, విభజన హామీలు, అదేవిధంగా మన రాష్ట్రానికి ముఖ్యమైనటువంటి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం, దాంతోపాటు అమరావతి రాజధాని నిర్మాణం, ఇతర ఏదైతే అభివృద్ధికరమైన సమస్యల మీద వాళ్ళు హామీలు ఇచ్చారో అవన్నీ అమలు చేయాల్సిన బాధ్యత ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఉంది. ముఖ్యంగా కార్మిక వర్గం ఈరోజు వచ్చిన కొత్త ప్రభుత్వాల నేపథ్యంలో ఏ రకంగా మనం పనిచేయాలనే విషయం కోసం ఈ శిక్షణా తరగతులు జరుగుతున్నాయి. శిక్షణా తరగతుల అనంతరం కొన్ని కర్తవ్యాలను కూడా రూపొందించుకొని జిల్లాలో కార్మిక వర్గాన్ని మరింత ఐక్యం చేయడానికి ప్రయత్నాలు చేస్తాం.